మన ఫాలోవర్స్ వల్ల ఎన్ పల్లవి అయితే వచ్చింది ఫస్ట్. మీకు గుడి అంతా చూపిస్తా, ఇంకా వస్తారు, వాళ్ళని కూడా పరిచయం చేపిస్తా, ఓకేనా? ఎన్ పల్లవి గుర్తుపట్టారు కదా. ఇంకా తర్వాతకి మన ఫాలోవర్స్ వస్తారు. ఫుల్ వీడియోలో మొత్తం చూపిస్తా. ఇంకా చాలా మంది ఉంటారు వచ్చేటోళ్ళు. మీకు గుళ్ళు మొత్తం చూపిస్తా రండి. వీడియో పెట్టినా కదా, సంగీ టెంపుల్కి వెళ్తున్నాను. 9 గ్రహాలు ఉంటాయి కదా, దాని లొకేషన్ మాత్రం జబర్దస్త్ ఉంది. చూడండి సంగీ టెంపుల్. దేవత శ్రీ కమలాంబిక దేవత చూడండి. రామలింగేశ్వర స్వామి జూమ్ చేయండి. గణపతి విగ్రహం. మన ఫాలోవర్స్ ఎవరు రాకముందుకే నేను పల్లవి అయితే మొత్తం తిరిగి ఫుల్ వీడియోనైతే తీస్తున్నాం. ఇంకా మన ఫాలోవర్స్ వచ్చేసరికి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ చేసే వరకే సరిపోతుంది అనేసి మేమైతే ముందుగానే మీకోసానికి చూడని వాళ్ళు కూడా ఉంటారు అనేసి వీడియోనైతే తీస్తున్నాం. రండి. సుబ్రహ్మణ్యం స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి. మా పిల్లలని, పల్లవి వాళ్ళ పిల్లలని ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి అనేసి ఒక దగ్గర కూర్చోబెట్టి మా వెంబడి తిరగలేరు కదా అనేసి వాళ్ళని భద్రంగా ఒక దగ్గర ఉంచి మేమైతే చూస్తున్నాం. శ్రీ దుర్గాదేవి, దుర్గమ్మ తల్లి.
దుర్గాదేవి.
వస్తున్నాయి. మేమైతే గుట్ట పైనకి ఎక్కినాం కాబట్టి లొకేషన్ మాత్రం బాగుంది, చాలా బాగుంది చూడండి. శ్రీ సీతారాముల స్వామి. విగ్రహాలు. లొకేషన్ బాగుంది. కొట్టుకోరా, నువ్వు కొట్టుకో, మంచిగా వస్తుంది.
ఐశ్వర్య లక్ష్మి.
ధనలక్ష్మి. ఇట్లా ఇక్కడికి వచ్చి తీస్తే అమ్మవారు మొత్తం. గజలక్ష్మి. సంతాన లక్ష్మి. ఎవరన్నా ఇక్కడికి రాని వాళ్ళు ఉంటే ఈ అమ్మవారిని మొక్కుకోండి. మన వీడియోలో చూసి అయితే సంతానం లేని వారు సంతానం ఇస్తుంది అమ్మవారు.
జై మొక్కు, ఇటు, ఇటు, ఇటు మొక్కు. మొక్కు.
కిందంగా రోడ్డు ఉంది, గుట్ట కింద పోతురు మంచి.
వాటర్ కన్నా.
చూసిన తర్వాత నాకు భజన అయిపోతుంది.
ఇట్రా నువ్వు.
ఒకటి తమ్ముడు కొద్దిగా సైడ్.
నువ్వు రారా? ఇక్కడ ఇవి దొరుకుతున్నాయి అనేసి. ఇక్కడ అది దొరుకుతున్నాయి. ఇక్కడనైతే ప్రసాదం. పల్లవి ఎన్పల్లవి అమ్మనైతే ప్రసాదాలు తీసుకుంది. పద్మావతి దేవి. అంటే అది ఇట్లా మనం దూరం ఎక్కువ. చుట్టుముట్టు అన్ని విగ్రహాల దేవుళ్ళ పేరైతే గరుడ దేవుడు. ముట్టు అయితే గోపురాలు చూపించిన కదా, మెయిన్ దేవుడు వెంకటేశ్వర దేవుడు. దగ్గర. చుట్టుముట్టు అన్ని గోపురాలు చూపించినాం కదా, మెయిన్ దేవుడు వెంకటేశ్వర్ల దేవుడు. ఇక్కడనైతే కోతుల దాడి ఎక్కువ. మాకైతే పల్లవి ప్రసాదం తీసుకోగానే ప్రసాదం అయితే చేతిలో నుంచి ఊగుతుంది. ఇంకా పల్లవి, మీకు ఎట్లుందో చూడని వాళ్ళైతే ThatikolAnitha Vlogs full video చూడొచ్చు. ఏంది సంగీ టెంపుల్ ఎన్ని దేవుళ్ళు ఉన్నాయి, ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఎట్లా ఉంది అనేసి మొత్తం డీటెయిల్స్ గా తీసిన. చూడని వాళ్ళైతే చూడొచ్చు. పల్లవితో అయితే కోతులు ఆట ఆడుకున్నాయి ఈ రోజు. ప్రసాదం తీసుకొని వస్తుంటేనే కోతులు తీసుకున్నాయి. మెయిన్ దేవుడు వెంకటేశ్వర. అంటే మేము ఫస్ట్ చిన్న చిన్న గోపురాలన్నీ చూపించుకుంటూ వచ్చినాం. తర్వాతకి ఇక్కడ చాలా మంది ఉన్నారు దర్శనానికి వచ్చినారు, తీయలేకపోయాం. మెయిన్ దేవుడు అయితే వెంకటేశ్వర్ల దేవుడు. ఇంకా చిన్న చిన్న గోపురాలు కూడా తీసుకుంటూ వచ్చాం. ఓకేనా? ఎలా ఉంది, ఎట్లా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ ఎందుకు వచ్చినాం మేమంటే, ఇంకోటి ఫాలోవర్స్ వస్తున్నారు అంటే అందరికీ ఇక్కడ చుట్టూ మధ్యలో ఉంది ఇక్కడ సంగీ టెంపుల్ అనేసి మేము ఇక్కడనే కలుస్తాం అనిత, ఇక్కడికే రా అంటే ఇక్కడికే వచ్చినామైతే పల్ల ఒకతే వచ్చింది. ఇంకా ఎవరు వచ్చిర్రు ఎవరు రాలేదు అనేసి ఇంకా మేమైతే చూడలేదు. ఇంకా ఇప్పుడు మరి ఎంతమంది వస్తారా ఎంతమంది రారా కూడా తెలియదు నాకు కన్ఫామ్ గా. వస్తామని అయితే నిన్న అందరూ ఇక్కడ సంగీ టెంపుల్ లో కలుస్తాం, సంగీ టెంపుల్ కే రానిత అని చెప్పారు. నాకైతే ఇక్కడ తెలియదు. మొత్తం ఎన్ని వాళ్ళ అయితే ఇక్కడ చాలా లాంగ్, చాలా అంటే ఎంత దూరం ఇక్కడ దానికి ఎంత జర్నీ, ఎంత టైం పట్టింది?
3 గంటలు.
3 గంటల జర్నీ. కానీ నా కోసానికి నన్ను చూడడానికి వచ్చినందుకు చాలా చాలా thanks అమ్మా. ఇంకా ఎంతమంది వస్తారు అనేది కూడా షార్ట్ వీడియో పెడతా, ఎంతమంది వస్తారు ఏం కథ అని ఫుల్ వీడియో అయితే మొత్తం గుడి మొత్తం చూపించినాం. నేను పల్లవి ఫస్ట్ దర్శనం చేసుకుందాం మన ఫాలోవర్స్ వల్ల. ఓకేనా? బాయ్ మరి, బాయ్ బాయ్.